Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. భార్గవ్, నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? అక్కడ బాంబు ఉంది అని చెప్పి ఇక్కడ నువ్వు పెళ్లి చూడటానికి రమ్మంటావేంటి? ఆ బాంబు పేలింది అంటే పెళ్లి చూడటం కాదు, అసలు ఈ పెళ్లి మండపం దగ్గర ఎవ్వరూ ఉండరు అని చెబుతూ ఉంటుంది. భార్గవ్ ఆమె మాటలను పట్టించుకోకుండా, ఈ పింక్ కలర్ శారీ మీ అన్నయ్య పెళ్లి కోసమనే మీ అత్తయ్య కొన్నదే కదా, చాలా బాగున్నావు తెలుసా? నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు, నాకేమీ అర్థం కావటం లేదు. నీ ప్రవర్తన చూస్తూ ఉంటే నాకు పిచ్చి పట్టినట్లుగా అవుతుంది. అసలు ఏంటి భార్గవ్ ఇది అని అయోమయంగా అడుగుతుంది. మనకు పెళ్ళి కాలేదు కాబట్టి ఇదిగో ఇలా నువ్వు ఎన్ని అందాలని ఆరబోస్తూ ఉన్నా నేను చాలా కంట్రోల్ చేసుకుంటున్నాను తెలుసా. లేదు అంటేనా ఈ పాటికి మనిద్దరం రూమ్లో నుంచి ఆ నుంచి అమ్మహ వరకు పాడుకుంటూ ఉండేవాళ్ళం అని అల్లరిగా మాట్లాడుతూ ఉంటాడు. అతని మాటలు వినలేక భార్గవి గట్టిగా చెవులు మూసుకుంది. అతను నవ్వుతూ ఆమె రెండు చేతులను తన చేతిలోనికి తీసుకొని చెవిలో గట్టిగా బాంబ్ అని అరుస్తాడు. ఆమె ఒక్కసారిగా ఉలిక్కిపడి అతడిని గట్టిగా పట్టుకుంటుంది. అతను నవ్వుతూ, ఏంటి పోలీసు కాబోయే భార్యవి, ఒకప్పటి పోలీస్కి కోడలివి, నువ్వు ఇలా బాంబు అని చెప్తే భయపడుతూ అందరినీ బయటకు పంపించేద్దాం అని హడావుడి చేస్తున్నావా? ఇదేనా నీకు ఉన్న ధైర్యం, తెలివి? నీ నుంచి నేను ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నువ్వు ఇంకా తెలివిగా ఆలోచించి ఏదైనా చేస్తావేమో అని అనుకున్నాను అని అన్నాడు. భార్గవి అనుమానంగా అతని వైపు చూస్తుంది. కరెక్ట్గా ఇదే సమయానికి అక్కడ రాబర్ట్ గట్టిగా అరుస్తాడు. ఎందుకు అనేది కాస్త ఆగి నిదానంగా తెలుసుకుందాం. భార్గవ్ తన నుదురుతో ఆమె నుదురుని ఢీకొడుతూ, బాంబుని నేను ఎప్పుడో డిస్పాచ్ చేసేశాను అని అంటాడు. ఆనందం షాక్తో, ఏం మాట్లాడుతున్నావు అంటే అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎవరికి ఎటువంటి ప్రమాదం లేదు కదా, ఎవరికి ఏమీ కాదు కదా, హ్యాపీగా పెళ్లి జరిగిపోతుంది కదా అని అడుగుతుంది భార్గవి. ఈ భార్గవ్ ఉండగా అది కూడా నా చెల్లెల పెళ్ళి ఏదైనా నేను ఆటంకం కలగనిస్తానా అని అంటాడు. భార్గవి తన గుండె మీద చేతులు పెట్టుకుంటూ హమ్మయ్యా అని చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది అని ఊపిరి పీల్చుకొని, ఇప్పటి వరకు అసలు ఏం జరుగుతుందో ఏంటో అని ఎంత టెన్షన్ పడ్డానో, నువ్వేమో అంత భయపెట్టేశావు బాంబు ఉంది అని. బాంబు ఉంది అంటే భయపడక ధైర్యంగా ఎలా ఉండాలి? అందరినీ బయటకు పంపిస్తే ఆ బాంబు ఎక్కడ ఉందో వెతికితే బాంబు స్క్వాడ్ సహాయంతో సరిపోతుంది కదా. కానీ నువ్వేమో ముద్దు పెడతావు, ఏదో జెండు బామ్ చేత్తో ఉన్నట్లుగా సరసాలాడుతూ ఉన్నావు అని మూతి తిప్పుకుంటూ అంటుంది.
అదే అదే నేను కూడా చెప్తున్నది. ఇటువంటి సిచ్యువేషన్స్లో నా భార్యగా నీకు చాలా ఎదురొస్తూ ఉంటాయి. మరి అప్పుడు నువ్వు ఇలానే భయపడుతూ పారిపోతావా అని సీరియస్గా అడుగుతాడు. అప్పటి వరకు నవ్వుతూ సరదాగా ఉన్నవాడు కాస్త ఇక అతడు అంత సీరియస్గా తన వైపు చూస్తూ మాట్లాడటంతో ఏమీ మాట్లాడదు. భయపడను అని చెప్పలేకపోతుంది. ఆమె ఫేస్ని తన రెండు చేతుల్లోనికి తీసుకొని, ఇప్పుడు చెప్తున్నాను విను, నా భార్య ఎప్పుడూ ధైర్యంగా ఉండాలి, ఎదుటివారిని ధైర్యంగా ఎదుర్కోవాలి. మనం భయపడుతూ ఉంటే ఎదుటివారు వదలబొమ్మాయి వదల అని మనల్ని భయపెడుతూనే ఉంటారు. అదే మనం ధైర్యంగా ఎదురు నిలబడి గుండె నిబ్బరంతో ఒక్క మాట వాళ్ళకు ఎదురు మాట్లాడితే చాలు, వాళ్ళే వెనకడుగు వేస్తారు కదా. నోటి నుంచి వచ్చే ఒక్క మాట చాలు ఎదుటివాడి అంతానికి నాంది పలకటానికి. అదే అదే మనకి గుండె ధైర్యాన్ని ఇస్తుంది అని అంటాడు. భార్గవి అతని షర్ట్ బటన్ తిప్పుతూ, ఏమో ఆ టైంలో నాకు భయం వేసింది, పక్కన నువ్వు ఉండి నువ్వు కూడా బాంబు ఉంది అని ఏమీ చెయ్యలేకపోతున్నాను అని టెన్షన్ పడుతూ ఉంటే మరి నాకు భయం వెయ్యదా అని అంటుంది. నీకు తెలుసా, అమ్మ నన్ను ఒక్కటే కోరిక కోరింది అని ఎమోషనల్ అవుతూ చెబుతాడు భార్గవ్. ఏ అమ్మ గురించి చెప్తున్నాడో అర్థం కాక ఫేస్ పెడుతుంది భార్గవి. ఆమె ఫేస్ ఎక్స్ప్రెషన్స్ బట్టి అర్థం చేసుకున్న భార్గవ్, నాన్న పోలీస్ జాబ్లో ఉండటం వల్ల పిల్లలు ఇద్దరిని దూరం చేసుకున్నాను, నువ్వు కూడా సేమ్ అదే పోలీస్ జాబ్లో ఉన్నావు, నా కూతురు పెళ్ళి ఇక్కడ జరుగుతుంది, ప్లీజ్ నీ ప్రొఫెషన్స్ వల్ల నా కూతురు పెళ్ళి మాత్రం ఆగిపోవటానికి వీల్లేదు, చెడిపోకూడదు, ఎటువంటి ఆటంకం లేకుండా ఈ పెళ్ళి జరిగిపోవాలి అని అడిగింది. ఆ ఒక్క మాటతోనే అర్థమయ్యింది పోలీస్ జాబ్ మీద నమ్మకం కంటే కూడా వెనక జరిగే వెన్నుపోట్లకి ఎంతగా డీలా పడిపోయిందో అమ్మ అని. అందుకే ఈ పెళ్ళి ఎటువంటి ఆటంకం లేకుండా జరగాలి అని నా జాగ్రత్తలో నేను ఉండాలి అనుకున్నా. ఆ రాబర్ట్ చాలా తెలివిగా బాంబు ఫిక్స్ చేశాడు అని నాకు ఎప్పుడో తెలుసు. వాడు ఫిక్స్ చేసిన కొన్ని క్షణాలకే నేను ఆ బాంబుని డిస్పాచ్ చేసేశాను. కాకపోతే ఇక్కడ జరిగేది అంతా కూడా వాడు చూస్తూ ఉన్నాడు. వాడిని డైవర్ట్ చేయటానికి, మళ్ళీ ఎటువంటి ప్లాను వాడు చెయ్యకుండా ఉండటానికి వాడి ఆలోచన ఈ బాంబు ఉంది అని సేఫ్గా ఉం మరొక తుచ్చ ఐడియా వేయకుండా ఉండటానికి మాత్రమే అలా నేను భయపడుతూ ఉన్నట్లుగా నటించాను. ఇక నువ్వు వచ్చి అడుగుతూ ఉంటే నీ ధైర్యం ఎంత లెవెల్లో ఉందో టెస్ట్ చేయాలి అని చెప్పాను. నా పెళ్ళానికి చాలానే ధైర్యం ఉంది అని సాగదీస్తూ అంటాడు. అతడి గుండెల మీద కొడుతూ, సడన్గా అలా చెప్తే భయం వేయదా అని మొహం పక్కకు తిప్పుకుంటూ అన్నది భార్గవి. ఏదైనా జరుగుతుంది, అప్పుడే మనం మైండ్ డైవర్ట్ కాకుండా షార్ప్గా పనిచెయ్యాలి. ఇకపైన భయపడకుండా ఉండు. అంత పెద్ద బిజినెస్ ఎలా రన్ చేస్తున్నావో ఏంటో. మా నాన్న కాబట్టి నిన్ను భరిస్తున్నాడు కానీ నువ్వు ఆ బిజినెస్ని రన్ చేస్తున్నావంటే నాకెందుకో ఇప్పటికీ డౌట్గానే ఉంది.
నువ్వేమీ అంత దెప్పి పడవలసిన అవసరం లేదులే, నాకు బిజినెస్ ట్రిక్స్ బాగానే తెలుసు. కానీ పోలీస్ క్రిమినల్ గురించి నాకెలా తెలుస్తుంది? నేనేమైనా పోలీసునా లాయర్నా అని మూతి తిప్పుకుంటూ అంటుంది. ఆమెను దగ్గరకు లాక్కొని భలే మూతి తిప్పుతున్నావే అంటూ చేతితో కింద పెదవిని లాగుతాడు. పోరా, నీ వల్ల ఈ భయంతో నేను అన్నయ్య పెళ్ళిని కూడా ఎంజాయ్ చేయలేకపోయాను. మొదటిసారి కాబట్టి తెలుసుకోలేకపోయాను. నీతో నేను మాట్లాడను పో అంటూ తన తన అన్నయ్య దగ్గరకు వెళ్ళిపోతుంది మండపం మీదకు భార్గవి. భార్గవ్ కూడా నవ్వుకుంటూ అక్కడే నిలబడి పెళ్లిని చూస్తూ ఉంటాడు. శ్రీధర్ భార్గవ్ టెన్షన్ పడుతున్నాడు అని ఇంతకుముందు వరకు గమనించి ఇప్పుడు కాస్త రిలాఫ్గా రిలీఫ్గా భార్గవ్ ఉండటంతో భార్గవ్ దగ్గరకు వచ్చి, ఏమైందిరా, ఇప్పటి వరకేమో చాలా టెన్షన్ పడ్డట్లు కనిపించావు, ప్రాబ్లం ఏమీ లేదు కదా అని అనుమానంగా అడుగుతాడు. ప్రాబ్లం ఏమీ లేదు నాన్న అని నవ్వుతూ మీరు భాషిత పెళ్ళిని ఎంజాయ్ చెయ్యండి అంటూ సైడ్ హగ్ చేసుకుంటాడు. వేద మంత్రాల సాక్షిగా సాత్విక్ భాషిత మెడలో మూడు ముళ్ళు వేసి ఆమెను తన భార్యగా చేసుకుంటాడు. తాళి కట్టడం అయిపోయిన తర్వాత ఆమె నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి I love you Bhashita అని ఒక రకమైన ఫీల్ ఎమోషన్తో చెప్తాడు. ఆమె ఆనందంతో చిరునవ్వు చిందిస్తుంది. తనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది సాత్విక్ తన మెడలో అలా మూడు ముళ్ళు వేసిన తర్వాత అతడి భార్యగా ఉండటం. అతను మూతి నల్లగా పెట్టుకుంటూ పక్కన కూర్చుని, నువ్వేంటే నేను నీకు I love you చెప్తే I love you two అని చెప్పకుండా నవ్వుతావు? అతను చెప్పిన విధానం చూసి ఇంకా గట్టి గట్టిగా నవ్వుతూనే ఉంటుంది. అలా సాత్విక్ భాషిత ఇద్దరి మధ్య మాత్రమే జరుగుతున్న సంభాషణ కావటంతో ఎవరికీ కూడా వాళ్ళ మాటలు అర్థం కావు. భాషిత ఎందుకు అంత గట్టిగా నవ్వుతుందో తెలియటం లేదు. మేఘన భాషిత దగ్గరకు వచ్చి, ఏంటే పెళ్లి మండపం మీద కూర్చుని అలా నవ్వుతున్నా, చూసే వాళ్ళందరూ కూడా నీకు పిచ్చి పట్టిందేమో అనుకుంటారే అని అంటుంది. ఏమీ లేదులే అమ్మా, మీ అల్లుడు ఏదో జోక్ వేశాడు, అందుకే నవ్వు వచ్చి అలా నవ్వాను అని అతని చేతిని తన చేతి వేళ్ళతో పెనవేస్తూ అంటుంది. ఇద్దరూ తన మీద ప్రేమగా చేతిని వేసి పక్కకు వచ్చి నిలబడుతుంది మేఘన. నువ్వు నాకు ఇప్పటి వరకు I love you చెప్పలేదు, నేను నీకు చెప్తే తిరిగి I love you అని చెప్పలేదు కాబట్టి నువ్వు నాకు I love you చెప్పేంత వరకు కూడా నేను నీతో మాట్లాడను అని మూతి పక్కకు తిప్పుకుంటూ అంటాడు సాత్విక్. ఆమెతో మాట్లాడకుండా ఒక్క క్షణం కూడా ఉండలేడు అని అతడికి తెలిసినా కూడా అలా సవాల్ చేసినట్లుగా భాషితతో అన్నాడు. అవునా, మాట్లాడకుండా ఉంటావా? సరే చూద్దాం ఎంతసేపు అలా ఉంటావో అని అంటుంది. అయితే చూస్తూ ఉండు అని అతను కూడా పంతానికి వెళ్తాడు. ఇద్దరూ ఒకరి మీద ఒకరు తలంబరాలు పోసుకుంటూ ఉంటారు. భాషిత చిరునవ్వుతో వేస్తూ ఉంటే సాత్విక్ మాత్రం ఏదో పంతానికి ఆమె మీద తలంబ్రాలు వెయ్యాలి అన్నట్లుగా వేస్తూ ఉన్నాడు.
ఆమె ఎంతగా కవ్వించినా అతను మాత్రం చాలా సీరియస్గా ఉంటాడు. ఆమెతో తిరిగి తనకి I love you two అని చెప్పించుకోవాలి అని. అలా ఇద్దరూ కూడా బిందెలో ఉంగరాలు తీస్తూ ఉన్న సమయంలో ఆమె చిన్నగా అరుస్తుంది, తనకు ఏదో జరిగినట్లుగా. ఆ చిన్న అరుపు కూడా ఆమె నోటి నుంచి వస్తుంటే తట్టుకోలేని సాత్విక్, ఏమైంది, బాగానే ఉన్నావు కదా, ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అంటూ తను ఉంగరం తీయటం కూడా మానేసి ఆమె చేతులు పట్టుకుని లాలనగా అడుగుతాడు. ఏమీ కాలేదు, నా మొగుడికి నా మీద కోపం పోయింది అంతే అని నవ్వుతూ అంటుంది. అప్పుడు తనకి అర్థమవుతుంది తను మాట్లాడటానికే భాషిత ఇదంతా చేసింది అని. అతను కూడా తన కోపాన్ని పక్కన పెట్టేసి నవ్వుతూ ఆమె చేతిని పట్టుకుని మాట్లాడతాడు. పెళ్లిలో జరగవలసిన కార్యక్రమాలు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూ ఉన్నాయి. అలా అరుంధతి నక్షత్రం సాత్విక్ భాషితకు చూపిస్తూ ఉంటాడు. భాషిత పక్కకు వచ్చి, ఏమ్మా చెల్లెమ్మ, మా బావగారు నీకు చూపిస్తున్న అరుంధతి నక్షత్రం కనిపిస్తుందా? నాకైతే ఎక్కడా కనిపించటం లేదే అని నాటకీయంగా అంటాడు భార్గవ్. నాకు కూడా కనిపించటం లేదన్నయ్యా అని ఫేస్ అంతా దిగులుగా పెట్టుకుని చెప్తుంది. సాత్విక్ పక్కన ఉన్న భార్గవి, మీ అన్న చెల్లెలు ఇద్దరికి సైటు పెరిగిందేమో, అందుకే అక్కడ అంత అందంగా ఉన్న అరుంధతి నక్షత్రం మీకు కనిపించటం లేదు, లేదంటే కనిపించేది. ఒకసారి డాక్టర్ దగ్గరకు వెళ్ళి చెక్ చేయించుకుంటే బెస్ట్ ఏమో అన్నయ్య, మనకి అరుంధతి నక్షత్రం కనిపిస్తుంది కదా అని అంటుంది భార్గవి. అవునరా, గుడ్డి వాళ్లకు ఏం కనిపిస్తాయి, ఎదురుగా ఉన్న నేనే సరిగా కనిపించను మీ వదినకు, ఇక ఎక్కడో దూరంగా ఉన్న ఆకాశంలో కనిపిస్తూ ఉన్న ఆ అరుంధతి నక్షత్రం ఏం కనిపిస్తుందిలే అని అంటాడు. ఓయ్, ఎవరికి సైట్ ఉంది, మీకే అంటూ భార్గవి మీదకు వస్తాడు భార్గవ్. ఏంటి మీద మీదకు వస్తున్నావు, ఇలా నువ్వు నా మీదకు వస్తే నేను భయపడిపోతానా, నీకే అరుంధతి నక్షత్రం కనిపించడం లేదు, సైట్ పెరిగిపోయిందేమో అని అంటుంది. అలా సరదా ఆటలతో పోట్లాటలతో అరుంధతి నక్షత్రం చూడటం కూడా ముగుస్తుంది. ఆ తర్వాత అందరూ కూడా కలిసి శ్రీధర్ వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతారు. కారులో వెళుతుండగా సాత్విక్ భాషిత భుజం చుట్టూ చేతిని వేసి ఆమె తలను ఢీకొడుతూ, ఎంత మాయ చేస్తావే నువ్వు, నీకేదో అయ్యిందని ఎంత కంగారు పడ్డాను, కోపంగా ఉన్న నన్ను ఇట్టే ఐస్ చేసేశావు, నువ్వు మాత్రం నాతో బాగానే ఆటలాడుకుంటున్నావు కదా, చెప్తాను, ఇక నుండి ఎక్కడికి పోతావు, నా పక్కనే ఉంటావు కదా అని అన్నాడు. భాషిత అతని గుండెల మీద వాలిపోయి, మీరు ఏమి చెప్పినా నేను ఎక్కడికి వెళ్ళను, ఇదిగో ఇక్కడే ఉండిపోతాను అంటూ అతడి గుండెల మీద ముద్దు పెడుతూ చెప్పింది.
ముందు ఉండి ఆ మాటలు వింటూ ఉన్న భార్గవ్ భార్గవి ఇద్దరూ కూడా నవ్వుకుంటూ ఉన్నారు. ఇంటి లోపలికి అడుగు పెడుతూ ఉండగా భార్గవి వాళ్ళిద్దరినీ ఆపి, ఏంటి డైరెక్ట్గా ఇంటి లోపలికి వచ్చేస్తున్నారు? ముందు నాకు నా ఆడపడుచు కట్నం ఇవ్వాలి, ఆ తర్వాతే ఇంటి లోపలికి వచ్చేది అన్నయ్య అని సాగదీస్తూ చెప్తుంది. నీకు ఆడపడుచు కట్నంగా ఆల్రెడీ మా అన్నయ్యను ఇచ్చేస్తున్నాం కదా, ఇంకా ఏం కావాలేంటి అని భాషిత సరదాగా కౌంటర్ వేస్తుంది. మీ అన్నయ్యను నువ్వు నాకు ఇచ్చేదేంటి, వాడు నావాడు అంటూ పక్కన ఉన్న భార్గవిని లాగి గట్టిగా పట్టుకొని, వేరే ఏదైనా ఉంటే చెప్పండి, నాకు కావాల్సింది మీరు ఇవ్వాల్సిందే అని డిమాండ్ చేస్తుంది భార్గవి. ఇదండి ఇవాల్టి స్టోరీ.